శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన మంత్రం గురించి తెలియజేయాలి అనుకుంటున్నాను. ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్నటువంటి సమస్య అయితే ఇదేనండి. మంచితనానికి పోయి అయిన వాళ్ళ కోసమను జాలిపడో ఏదో ఒక రకంగా ఎవరికైనా అప్పుగా కానీ లేదా చేయబదులుగా కానీ అట్లా మనకి మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఉన్నట్లయితే అవి తిరిగి వచ్చే పరిస్థితి అనేది అస్సలు లేదనమాట. అలా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రావటం కోసం అయితే ఈరోజు ఒక పవర్ఫుల్ మంత్రాన్ని తెలియచేయబోతూ ఉన్నాను. మంత్రంతో పాటు చిన్న పరిహారం కూడా చేయవలసి ఉంటుందండి. ఆ పరిహారము మంత్రము ఎన్నిసార్లు జపించాలి, ఎన్ని రోజులు జపించాలి అనేటువంటి పూర్తి వివరాలు వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు వీడియో స్కిప్ చేస్తూ చూసి మేము చెప్పిన పరిహారాలు సగం సగం చేసి మాకు పని అవ్వలేదు అనేటువంటి మాట అయితే అనుకోవద్దండి. మేము ఇంత కష్టపడి చెప్పేది కూడా ఏంటంటే మనం చేసే పని అనేది ఎప్పుడూ కూడా పూర్తిగా సంపూర్ణంగా చేయాలి. మనం జపించేటువంటి మంత్రాలు కూడా తప్పులు అనేది పోకుండా జపించాలి. అప్పుడే మనం కోరుకున్న కోరికైనా నెరవేరుతుంది, మనకున్న సమస్య అయినా తీరిపోతుంది. తప్పులు తప్పులుగా చదివినా కూడా ఏది పూర్తిగా ఉండదండి, అసంపూర్ణంగానే ఉంటుంది. కాబట్టి కరెక్ట్గా చెప్పేది వినండి, పూర్తి పరిహారాలు అనేది చేసుకోండి. మీరు ఎవరికైనా అప్పుగా ధనం ఇచ్చి ఉన్నా కానీ, లేదంటే ఎవరికైనా వడ్డీకి కానీ చేబదులుగా కానీ, తెలిసిన వారే కదా వెంటనే ఇస్తాము అన్నారు అని ఇట్లా చాలామంది ధనాన్ని ఇచ్చే ఉంటారండి. చాలామందికి వచ్చి ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి రోజులు, ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ అనేది అలాంటిదన్నమాట. ఇవాళ మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడైతే అడిగారండి, నేను వీడియో పెడతాను అన్నాను, ఆ లింక్ నేను పెట్టడానికి కుదరలేదు. అయితే వారి కోసం మళ్ళీ ఈ వీడియో అనేది పెడుతున్నాను. ఖచ్చితంగా ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే చూడండి, లేదంటే మీకు ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి ఇలాంటి సంఘటన జరిగింది అనుకుంటే షేర్ చేయండి. ఏదైనా కూడా మన వంతు సాయం మనం చేసినప్పుడే మనకి కూడా భగవంతుడు ఎంతో కొంత మేలు అనేది కలుగ చేస్తాడండి. ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అయితే దీనికోసం ముందుగా మీరు కార్తవీర్యార్జున మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుంది. దీనిని మీరు ఏ సమయంలో జపించాలి, ఏ రోజున జపించాలి అనేటువంటి నియమాలు కూడా ఉన్నాయి. అవి కూడా పూర్తిగా తెలియజేస్తాను. ముందుగా మీరు చేయవలసింది ఏమిటంటే దీనికోసం అయితే కనుక చిన్న పరిహారం అయితే చేయవలసి ఉంటుందండి. అది ఆ పరిహారాన్ని మీరు మీ ఇంటి దగ్గరలో ఏదైనా చెరువు కానీ కాలువ కానీ పారే నీరున్నా కానీ అక్కడికి వెళ్ళి చేయవలసి ఉంటుందన్నమాట.
అలా ఏం చేస్తారు అంటే కనుక మీ చేతిలో కొద్దిగా రాళ్ల ఉప్పు, మిరియాలు, నల్ల నువ్వులు మూడు గుర్తుపెట్టుకోండి. రాళ్ల ఉప్పు, మిరియాలు, నల్ల నువ్వులు ఈ మూడిటిని కూడా మీ చేతిలో మీ పిడికెడు నిండా తీసుకుని మీకు దగ్గరలో ఉన్న నది దగ్గరికి కానీ ఎక్కడికైనా వెళ్ళండి. వెళ్ళిన తరువాత మీ కాళ్ళు ఆ నీళ్ళల్లో ఉండాలి. అంటే గంగాదేవికి మనం చెబుతూ ఉన్నామన్నమాట. ఈ యొక్క పరిహారము మన సమస్య తీరాలి, ఆ మనిషి ఆ వ్యక్తి యొక్క మనసు మారి మనకు ఇవ్వవలసిన ధనమంతా వడ్డీతో సహా పూర్తిగా మనకి ధనాన్ని ఇచ్చేలాగా మార్చేయమని మనం కోరుకుంటూ ఉన్నామన్నమాట. ప్రతి మనిషిలో కూడా ఒంటిలో ఉండేది 70% వాటరేనండి. అలాంటి వాటర్లో మనం గంగాదేవితో తెలియచేస్తున్నాము. పంచభూతాల్లో ఒకటైనటువంటి నీటి ద్వారా ముందుగా మనం ఈ పరిహారాన్ని చేయబోతూ ఉన్నాము. అలా నీటి దగ్గరకు వెళ్ళి మీకు ఎవరైతే ధనం ఇవ్వాలో వారి పేరుని తలుచుకుంటూ ఆ గుప్పెట్లో ఉన్నటువంటి ఆ మిరియాలు, ఆ ఉప్పు, నువ్వులని నీళ్ళల్లోకి వదిలివేయండి. వారు మీకు తిరిగి ధనాన్ని ఇవ్వమని కోరుకుంటూ వారి పేరుని జపిస్తూ మీరు నీటిలో వదిలివేయాలన్నమాట. అవి ఎవ్వరూ తొక్కకుండా మీరు ఒక పక్కగా వెళ్ళి వదిలివేయండి. యువతలుగా వచ్చిన తర్వాత కాళ్ళు, చేతులు, ముఖము శుభ్రంగా కడుక్కొని తిరిగి ఇంటికి రండి. మాకు దగ్గరలో అలా లేవమ్మా, మేము ఇంకేదైనా చేయవచ్చా, కాలువలు లేవు అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా బూడిద గుమ్మడికాయ కాకుండా మనకి వంటల్లో వాడే గుమ్మడికాయ అంటే అందరికీ తెలుస్తుందండి. మంచి గుమ్మడికాయ మనకి లైట్ ఆరెంజ్ షేడ్లో ఉంటుందన్నమాట. ఆ గుమ్మడికాయని ఒకటి తెచ్చుకోండి. తెచ్చుకున్న తరువాత దానిలో మనకి తొడెమ ఉంటుంది కదా కాడ, ఆ కాడ దగ్గర చిన్న హోల్ లాగా పెట్టుకోండి. కాడని తీసివేసి దానిలోకి కొద్దిగా ఆవు పాలని పోయండి. ఆవు పాలను పోసిన తర్వాత ఇప్పుడు చెప్పిన మూడు వస్తువులని కూడా మీ గుప్పెడితో పట్టుకొని మీకున్న ధనము సమస్య తీరిపోవాలి, ధనం పూర్తిగా ఇవ్వాలి అని వాళ్ళ పేరు ఇక్కడ మీరు పూర్తిగా వినండి. ముందుగా ఎవరైతే ధనాన్ని ఇవ్వాలో వాళ్ళ పేరు చెప్పుకుంటూ మీరు ధనం తిరిగి రావాలని కోరుకుంటూ గట్టి సంకల్పం చెప్పుకొని ఈ మూడిటిని కూడా ఆ గుమ్మడికాయలో వేసివేయండి. వేసిన తర్వాత మీరు తీసిన ముచ్చిక ఏదైతే ఉందో దానితో మళ్ళీ క్లోజ్ చేసేయండి. మనకి గుమ్మడికాయ అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ కలిగినది, అత్యుత్తమైనటువంటి మనకున్న సమస్యలను తీర్చేటువంటి ఒక చక్కని పరిహారానికి ఉపయోగపడేటువంటిది ఈ గుమ్మడికాయ అన్నమాట. మనకి శుభం జరగాలి అన్న ఇళ్లల్లోకి అంటే నూతన గృహ ప్రవేశముల్లో కూడా మనకి ఖచ్చితంగా గుమ్మడికాయని వాడతారు. శుభాలకు ఉపయోగించేటువంటి ఈ గుమ్మడికాయ మీ యొక్క సమస్యను తీర్చి మీకు రావలసిన ధనాన్ని మీ వద్దకు చేరుస్తుందన్నమాట. అలా చేయవచ్చు. రెండవ పరిహారంగా నీరు దగ్గర అంటే సముద్ర కాలువ లేని వాళ్ళు ఇట్లా గుమ్మడికాయలో వేసి చేయండి. ఆ గుమ్మడికాయని ఎవరు తొక్కని ప్రదేశంలో బయట దూరంగా వెళ్ళి పడవేసి రావచ్చు అనమాట.
అలాగే ఇవి రెండు పరిహారాలు చేసుకుంటూ మీరు ఖచ్చితంగా 46 రోజుల పాటు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ప్రతిరోజు కూడా ప్రతి నిత్యము మీరు ఎన్నిసార్లు జపించగలరో అన్నిసార్లు జపించండి. దీనికి నేను 108, 109 ఇట్లా నెంబర్స్ అనేది కౌంట్ ఏమీ చెప్పట్లేదండి. ఎందుకంటే వారి యొక్క మనస్సు అనేది మారిపోవాలి, ఆ ఎదుటి వ్యక్తి మనస్సు అనేది మారిపోవాలి. మీ దగ్గర తీసుకున్న ధనం అనేది పూర్తిగా వడ్డీతో సహా మొత్తము రూపాయి కూడా ఏమి బాకీ అనేది ఉంచకుండా మీకు తిరిగి రావాలి అంటే కనుక 46 రోజుల పాటు ప్రతి నిత్యము కూడా 1000 సార్లైనా చదవాలండి. చదివితేనే ఖచ్చితంగా మీ ధనం అనేది వచ్చి తీరుతుంది. మీరు ఎటువంటి చెడుకి, ఎటువంటి కీడుకి, ఎటువంటి కేసులు పరంగా వెళ్లకుండా వాళ్ళ మనస్సు మారి మీకు ధనం రావాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క మంత్రం అనేది మీకు పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఆ మంత్రాన్ని మీకు ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఖచ్చితంగా మీరు ఆ మంత్రాన్ని జపించి చూడండి. మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించటం కానీ ఈ పరిహారం అనేది చేయటము కానీ శనివారం రోజున సాయంత్రం వేళ చేయండి. ప్రదోషకాలం అని ఉంటుంది మనకి శనివారం రోజున. ఆ శనివారం రోజున ప్రదోషకాలంలో చేయటానికి ప్రయత్నం చేయండి. మంత్రాన్ని కూడా మీరు ప్రతిరోజు ప్రతి నిత్యము జపించవచ్చనమాట. పరిహారాన్ని కూడా శనివారం చేయవచ్చు. లేదు అసలు మొదలు పెట్టవలసిన రోజు అంటే మాత్రం శనివారం రోజు సాయంత్రం వేళ ప్రదోష సమయంలో మంత్రాన్ని జపించటం మొదలుపెట్టండి. 46 రోజుల పాటు ఖచ్చితంగా జపించండి. మీకు కావలసిన అంటే మీకు రావలసిన ధనం ఏదైతే ఉందో ఎలాంటి ఆటంకాలు లేకుండా మీ వద్దకు వచ్చి చేరుతుందన్నమాట. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ మీద ఇస్తున్నాను, గమనించండి. ఓం ఐం హ్రీం శ్రీం సుమంతో సుమంతో కార్త్యవీర్యార్జునాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుమంతో సుమంతో కార్త్యవీర్యార్జునాయ నమః. ఈ ఒక్క మంత్రాన్ని కనుక మీరు 46 రోజుల పాటు ప్రతిరోజు కూడా 3 పూటలా కావచ్చు, మీరు ఖాళీగా ఉన్న సమయంలో కావచ్చు, ఈ మంత్రాన్ని కనుక మీరు జపించారు అంటే మీకు రావలసిన ధనం అనేది ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎదుటి వ్యక్తి మనసు మార్చుకొని మంచి హృదయంతో మీకు ఇవ్వవలసిన ప్రతి రూపాయి కూడా లెక్క కట్టి ఇస్తారన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా నెగ్లెక్ట్ చేయవద్దండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఉన్న కాలంలో ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్నటువంటి, అందరూ ఇబ్బంది పడుతున్నటువంటి ఈ యొక్క సమస్యకు ఈ యొక్క మంత్రం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కావాలంటే మీరు సెర్చ్ చేసి చూసినా కూడా ఈ యొక్క మంత్రానికి ఉన్నటువంటి శక్తి విశిష్టత అనేది మీకే అర్థమవుతుందన్నమాట. అలాగే మీకు ఖచ్చితంగా పరిహారం అనేది కూడా చేయండి. మనకి మంత్రబలంతో పాటు పరిహారం అనేది కూడా కంపల్సరీగా చేయవలసి ఉంటుంది. రెండిటిని చేసిన వారికి ఫలితం అనేది అద్భుతంగా వస్తుంది. ఒకటి చేశాము, ఒకటి చేయలేదు, సగం చూడలేదు అనుకుంటే ఎవ్వరూ ఏమీ చేయలేమండి. పూర్తిగా చూసిన తర్వాతే చేయండి.